హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము సెల్వార్ ఎలా కట్ చేసుకోవాలో స్టిచ్ చేసుకోవాలనేది చూద్దామండి. ఇది పటియాల కంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఇది కొంచెం లావుగా ఉన్న వారికి మనం నార్మల్ పటియాల కుట్టామంటే వాళ్ళకి లూజ్ అనేది సరిపోదండి. అలాంటి వారికి మనం ఇచ్చిన క్లాత్లోనే లూజ్ తేవాలంటే కొంచెము కటింగ్లో మార్పు ఉండాలి. ఇది ఎలా చేసుకోవాలనేది చూడండి. చిన్న కలీస్ అనేది పడతాయండి. అలా కలీస్ వేయడం వల్ల మనకి ఒక ఫోర్ ఇంచెస్ వరకు ఫోర్ ఫైవ్ ఇంచెస్ వరకు లూజ్ తెచ్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి టోటల్ ప్యాంట్ లెంత్ అనేది మెజర్ చేస్తున్నాను. టోటల్ ప్లా ప్యాంట్ లెంత్ వచ్చేసి మనకి ఫార్టీ ఇంచెస్ ఉందండి. ఖర్చులు కాకుండా ఒరిజినల్ మనకి స్టిచ్ చేయంగా ఫార్టీ ఇంచెస్ అనేది వచ్చింది. తర్వాత వచ్చేసి హిప్ లూజ్, ఇక్కడ వచ్చేసి మనము హిప్ లూజ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ఉంది కదా మన జాయింట్ దగ్గర, ఇక్కడ హిప్ లూజ్ అనేది తీసాను. ఇప్పుడు హిప్ లూజ్ వచ్చేసి మనకి థర్టీన్ అండ్ హాఫ్ ఉందండి. Hip loose thirteen and half ఉంది కదా. తర్వాత వచ్చేసి ఇలా కాల్ లూజ్, కింద మనకి ఫుట్ రౌండ్ ఉంటుంది కదా, అక్కడ ఇలా లూజ్ తీసేసుకోండి. ఈ మూడు మెజర్మెంట్లు ఉంటే చాలండి, ప్యాంట్ ఈజీగా కట్ చేయొచ్చు. మీరు ఎవరైనా బాడీ మెజర్మెంట్ తీసుకోమన్నా ఈ మూడు తీసేసుకోండి. ఫస్ట్ ప్యాంటు పొడవు, హిప్ లూజు, మన కాల్ లూజ్, ఈ మూడు మెజర్మెంట్ తీసుకుంటే మనము ఏ ప్యాంట్ అయినా ఈజీగా కుట్టొచ్చు. ఇప్పుడు మనకి కొల ప్యాంట్ తోటి అవసరం లేదండి, దీన్ని తీసేసుకున్నాము. ఇక్కడ చెప్తున్నాను ప్యాంటు పొడవు, హిప్ లూజు, ఇలా కాల్ లూజ్ తీసుకుంటే సరిపోతుంది అనేసి ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఇప్పుడు మనకి ప్యాంట్ తోటి అవసరం లేదు, మనం తీసుకున్న మెజర్మెంట్ తోటి ప్యాంట్ ఎలా కట్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ఒకే వీడియోలోనే కటింగ్ స్టిచ్చింగ్ ఉందండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. బిగినర్కి అయితే చాలా యూజ్ అవుతుందండి. మీకు టైలరింగ్ కొత్తగా నేర్చుకునే టైంలో మెజర్మెంట్లు ఎలా తీసుకోవాలనేది తెలియదు కదా, ఈ విధంగా తీసుకోండి, మీరు ఈజీగా ప్యాంట్ను మెజర్మెంట్ తీసుకొని కట్ చేసి స్టిచ్ చేయగలరు. ఇది వచ్చేసి నాకు టూ మీటర్స్ ఉంది కదా, ఈ టూ మీటర్స్ని ఇలా నాలుగు ఫోల్డింగ్స్ అనేది వేసుకున్నానండి. ఇలా ఫోర్ లేయర్లో ఫోల్డింగ్ చేసుకున్నాను కదా. వేసిన తర్వాత పైన చూసుకోండి ఒకసారి, మనకి క్రాస్గా ఏమైనా ఎగుడు దిగుడు ఉంటే క్లాత్ని ఒకసారి సరి చేసుకోండి. ఇలా ఈ విధంగా నాకు టూ లేయర్స్ అనేది పొడవు ఉన్నాయి, లోపల లేయర్స్ అనేది తక్కువ ఉన్నాయండి. రెండు సమానంగా రావాలంటే ఇలా పైన లేయర్ని స్ట్రైట్గా చేసేసుకుంటున్నాను. ఇలా నీట్గా వేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి మనం ప్యాంటు పొడవు, ప్యాంటు పొడవు మనకి ఇక్కడ ఎంత ఉంది, ఫార్టీ ఉంది కదా. ఈ ఫార్టీలోంచి మనం పైన హిప్కు సపరేట్గా వేస్తాం కదా క్లాత్, ఆ హిప్ క్లాత్ అనేది తీసేసి మనము మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నేను హిప్ కోసం వచ్చేసి ఎయిట్ ఇంచెస్ తీసేస్తున్నానండి.
ఇలా ఈ ప్యాంటు పొడవులో నుంచి నేను ఫార్టీ ఉంది కదా, ఇక్కడ ఎయిట్ ఇంచెస్ అనేది మైనస్ చేసుకోవాలి. ఇలా ఈ ఎయిట్ ఇంచెస్ని వదిలేసి పైకి టేపును పెట్టేసుకున్నాం. ఇక్కడ మనకు పైన ఉంది కదా నేపా, దానికి వదిలేసి ఎయిట్ ఇంచెస్ ఇక్కడికి ఫార్టీ ఇంచెస్ వరకు నేను ఇలా మెజర్ చేసుకున్నాను. ఇక్కడ వీడియో కట్ అయిందండి, నాకు కనిపిస్తలేదు కరెక్ట్గా. ఇది షాప్ ఇరుగ్గా ఉండడం వల్ల ఏది క్లియర్గా చూపించలేకపోతున్నాను. ఎక్కడ ట్రైప్యాడ్ పెడదామన్నా కానీ నాకు అడ్డైపోతుందండి. ఇక్కడికి ఫార్టీ ఇంచెస్ పెట్టాం కదా, పైన నేపా పొడవు వదిలేసి తర్వాత వచ్చేసి కాలు లూజ్, మన కాలు లూజ్ ఎంత ఉందో అంత పెట్టుకోవాలి. లేదంటే ఇక్కడ మన కిస్తా లెంత్, కిస్తా లెంత్ వచ్చేసి సైజుని బట్టి అండి. చిన్న సైజు అయితే మనకి ఫోర్టీన్ వస్తుంది నేపాతో కలిపి, మీడియం సైజ్ అయితే ఫిఫ్టీను, కొంచెం లావున్న వారికి సిక్స్టీన్ వరకు పెట్టుకోవచ్చు. అందుకోసం నేను సిక్స్టీన్ పెట్టానండి. పైన ఎయిట్ ఇంచెస్ వదిలేసి ఇక్కడ ఎయిట్ ఇంచెస్ వన్ ఇంచు ఖర్చు కలిపి నేను మొత్తం వచ్చేసి నైన్ ఇంచెస్ పెట్టాను అక్కడ కిస్తా పొడవు. తర్వాత వచ్చేసి ఇక్కడ కాలు లూజు, కాలు లూజు వచ్చేసి ఆరున్నర ఇంచులు ఉంది కదా, ఆరున్నరకు వన్ ఇంచు ఖర్చు వదిలేసాను. వదిలేసి ఇక్కడ మార్కింగ్ వేసాను కదా. ఇలా వేసిన తర్వాత మనకి ఇలానే తీసామనుకోండి వీళ్ళకి లూజ్ అనేది రాదండి. లూజ్ కావాలన్నారు కాబట్టి చూపిస్తున్నాను. నార్మల్గా అయితే ఇలా వేస్తాం. ఇలా వేసిన తర్వాత ఒక టూ ఇంచెస్ అనేది కింద మనము ఖర్చు కోసం వదిలానండి. ఫార్టీ ఇంచెస్ తర్వాత ఒక టూ ఇంచెస్ అనేది కింద మనం కాల్ ఫోల్డింగ్ చేస్తాం కదా, దానికోసం వదిలాను. ఇది ఖర్చు మార్కింగ్. ఇలా వేసాం కదా. నార్మల్గా అయితే ఇలా కట్ చేస్తాం. ఇలా కట్ చేస్తే మనకి లూజ్ అనేది పెరగదు. మనకి లూజ్ కావాలంటే ఇప్పుడు ఈ చిన్న టిప్ ఫాలో కండి. ఈ చిన్న టిప్ ఫాలో అయ్యారంటే మీకు ఈజీగా లూజ్ ఒక ఫోర్ ఫైవ్ ఇంచెస్ అనేది లూజ్ పెంచుకునే ఛాన్స్ ఉంటుంది. నేను డైరెక్ట్ వేయచ్చండి, మన కలీస్ ప్యాంట్కే డైరెక్ట్ వేయచ్చు, కానీ మీకు అర్థం కాదు కదా అనేసి నార్మల్ ప్యాంట్ లాగా ఇలా మార్కింగ్ చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ ఇంచెస్ మళ్ళీ ఇలా కిందికి మార్కింగ్ చేశాను. ఇలా ఫో మీరు ఫైవ్ సిక్స్ ఇంచెస్ వరకు మీ క్లాత్ను అడ్జస్ట్ని బట్టి వేసుకోండి. ఇలా వేసేసుకున్నారంటే మీకు ఆ సైడ్కి ఇస్తా అనేది కిందికి వచ్చింది కదా, అక్కడ మనం జాయింట్ పెట్టుకుంటే మనకి లూజ్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను. ఒక ఫైవ్ ఇంచెస్ వరకు కిందికి మార్కింగ్ చేశాను. ఆ ఫైవ్ ఇంచెస్ వరకు మనం వేరే పీస్ జాయింట్ చేసుకుంటే మనకి లూజ్ పెరుగుతుంది. చూసారు కదా, మనం ఫస్ట్ వేసిన మార్కింగ్ రెండో మార్కింగ్కి లూజ్ అనేది ఎంత డిఫరెంట్ వచ్చిందో. ఇలా సైడ్కి ఇస్తాలు వేసుకుంటే మనము సైడ్ జాయింట్లు వేసుకున్నాం అనుకోండి కలిసి ప్యాంట్ అనేది లావుగున్న వారికి కూడా ఈజీగా సెట్ అయిపోతుంది.
కలీస్లోనే మరొకటి ఉందండి, అది తర్వాత చూపిస్తాను. ఇది ఓకే నార్మల్గా, ఇది కలీస్ అని కాదు, లూజ్ కోసం వేసే మోడల్ అండి ఇది. ఇది ఎలా వేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి పైన మనము నేపా బెల్ట్ ఉంటుంది కదా, ఆ నేపా బెల్ట్ కోసం ఇలా క్లాత్ అనేది ఫోర్ లేయర్స్లో ఇలా ఫోల్డింగ్ పెట్టాం కదా, పెట్టేసుకొని ఇప్పుడు హిప్ లూజ్ అనేది వేసుకోవాలి. హిప్ లూజ్ వచ్చేసి థర్టీన్ అండ్ హాఫ్ ఉంది కదా, దానికి టూ ఇంచెస్ యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే మన ఖర్చుల కోసము, అలానే ఫ్రంట్లో మన బెల్ట్ కోసం ఫోల్డింగ్ పెడతాం నాడా రావడం కోసం, అందుకోసం ఈ టూ ఇంచెస్ పైన ఎక్స్ట్రాగా మార్కింగ్ చేస్తున్నాను. ఇది మనము ఎయిట్ ఇంచెస్ కదా తీసుకోవాల్సింది హిప్ బెల్ట్ పొడవు, అదే నేపా పొడవు ఎయిట్ ఇంచెస్ తీసేసాం కదా, ఆ ఎయిట్ ఇంచెస్కు టూ ఇంచెస్ పైన ఎక్స్ట్రా యాడ్ చేశాను. ఇలా టూ ఇంచెస్ పైన వేసాను. తర్వాత కింద ఎయిట్ ఇంచెస్ అనేది వేస్తున్నాను. లూజ్ వచ్చేసి మనకి థర్టీన్ అండ్ హాఫ్ ఉంటే టూ ఇంచెస్ కలుపుకొని ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అనేది ఇక్కడ వేసుకున్నాను. ఇది ఖర్చులకండి ఈ టూ ఇంచెస్ అనేది. నేపా పొడవు పొడవు ఎయిట్ ఇంచెస్ ఉంటే టూ ఇంచెస్ బెల్ట్కు వేసాను. పొడవు వచ్చేసి వెడల్పులో కూడా టూ ఇంచెస్ అనే యాడ్ చేశాను హిప్ లూజ్ కంటే. ఇలా ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నామంటే మనకి ఈజీగా ప్యాంట్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా వేసాం కదా, చూసుకోండి ఒకసారి చెక్ చేసుకోండి. మొత్తం వచ్చేసి మనకు పొడవు వచ్చేసి టెన్ ఇంచెస్ వచ్చిందండి, పైన వదిలిన దాంతో కలిపి. కింద ఎయిట్ వేసాను, పైన టూ వేసాను. మొత్తం టోటల్ పొడవు వచ్చేసి టెన్ ఇంచెస్. అలానే హిప్ లూజ్ వచ్చేసి థర్టీన్ అండ్ హాఫ్, దానికి టూ ఇంచెస్ యాడ్ చేసుకొని నేను మొత్తము వన్ ఇంచ్ వేసానండి. కానీ టూ ఇంచెస్ వేయాలి, ఇక్కడ నేను రాయడం పొరపాటు రాశాను కానీ టూ ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేశాను. ఇలా ఈ విధంగా నేపాన్ అనేది కట్ చేసుకున్నాను. చూసారు కదా, మనకు నేపా పార్ట్ రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి సైడ్ కలీస్ అనేది మనం జాయిన్ చేసుకోవాలి కదా లూజ్ కోసం, అవి ఏ విధంగా చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ఇవి ఎక్కువగా ముస్లిం వాళ్ళు వేయిస్తారండి, వాళ్ళు కొంచెం బొద్దుగానే ఉంటారు కదా, లూజ్ కావాలంటారు వాళ్ళు, అందుకోసం వాళ్ళకి ఈ మోడల్ ప్యాంట్ అనేది ఎక్కువ స్టిచ్ చేస్తుంటాము. మీకు కూడా ఎవరైనా కొంచెం లావున్న వారు టూ మీటర్స్ క్లాత్ ఇచ్చి లూజ్ కావాలంటే ఈ మెథడ్లో కట్ చేసి స్టిచ్ చేయండి, మీకు పర్ఫెక్ట్గా ప్యాంట్ అనేది సెట్ చేయగలరు. ఇలా ఇలా జాయింట్ పెట్టేసుకోవాలండి. ఇలా ఉంది కదా. ఇప్పుడు మనము అందాజుగా తీసాం కిస్తా లెంత్ అనేది. ఇప్పుడు వచ్చేసి ఒక ఫైవ్ ఇంచెస్ లేదా ఫోర్ ఇంచెస్ మనకి ఎంత వస్తే అంత లూజ్ అనేది ఇక్కడ యాడ్ చేసుకొని ఇక్కడ మనం నేపా లెంత్ కిస్తా లెంత్ అనేది వేసుకున్నాను. కిస్తా లెంత్ వచ్చేసి మనము ఎయిట్ ఇంచెస్ వన్ ఇంచ్ ఖర్చు కలుపుకొని నైన్ ఇంచెస్ వేసాం కదా, ఆ నైన్ ఇంచెస్ అనేది ఇక్కడ వేసుకున్నాను. తర్వాత ఇలా లూజులు మన ఖర్చు కోసం లూజ్ అనేది యాడ్ చేసుకున్నాను.
ఈ విధంగా చేసుకున్నారనుకోండి, మీరు సైడ్లో ఫ్రిల్ పెడతారు కదా పటియాలాకు, ఆ ఫ్రిల్ పెట్టడానికి కూడా క్లాత్ అనేది ఎక్స్ట్రా వచ్చి మనకి ఫ్రిల్స్ కూడా ఎక్కువ వస్తాయండి. ఈ విధంగా జాయింట్ వేసుకోండి. ప్యాంట్లో చాలా మోడళ్ళు ఉన్నాయండి. ఒక్కొక్క మోడల్ మీకు నాకు ఏవి వస్తుంది అనేది చూపిస్తూ వస్తాను మీకు. ప్యాంట్లో టెన్ మోడల్ పైగానే ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క టైంలో నాకు ఇస్తుంటారు కదా, అప్పుడు మీకు ఈ ప్యాంట్ కటింగ్ స్టిచ్చింగ్ అనేది క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తానండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నార్మల్ ప్యాంట్ లాగా కట్ చేసిన తర్వాత కిస్తా వచ్చేసి ఒక ఫైవ్ ఇంచెస్ పెంచుకొని దానికి సైడ్లో ఇలా ముక్క అనేది జాయిన్ చేశాను. ఇలా జాయిన్ చేయడం వల్ల మనకి ఫ్రిల్ ఎక్కువ వస్తుంది, లూజ్ కూడా ఎక్కువ వస్తుంది. ఇలా ఈ కిస్తాన్ అనేది ఇక్కడ జాయిన్ చేసుకోవాలి. తర్వాత పైన నేపా జాయిన్ చేసుకొని మనం ఫ్రిల్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి నేపా పార్ట్ చూసారు కదా. ఇది ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలనేది మనము చూసేద్దాం. ఇందులో మీకు ఏమైనా డౌట్ ఉంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయమని నాకు కామెంట్ చేయండి. ఇంకా నేను వేరే ప్యాంట్ ఎప్పుడైనా వచ్చినప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తానండి. ఇప్పుడు వచ్చేసి మనకి టూ లేయర్స్ ఉన్నాయి కదా, వీటిని ఇలా ఓపెన్ చేసుకొని సీదా పార్ట్కి వేసుకోవాలండి ప్యాంట్ అనేది. మిషన్ పైన ఇలా సీదా పార్ట్కు ప్యాంట్ వేసుకొని పైన మనం జాయిన్ చేసుకోవాల్సిన ముక్క అనేది పెట్టేసి దీన్ని ఇలా జాయిన్ చేసుకోవాలి. కిస్తా సైడ్లో రెండు పీసెస్ అంటే బ్యాక్ రెండు పీసెస్, ఫ్రంట్కు రెండు పీసెస్ అనేది ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇది వచ్చేసి హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని జాయిన్ చేసి పైనుంచి ఒక కుట్టు వేసేసుకోండి ఈ విధంగా. చూసారు కదా, ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగానే జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకోవడం వల్ల మనకు ఒక ఫోర్ ఇంచెస్ అనేది లూజ్ పెరిగిందండి. అంటే ఫ్రిల్ అనేది ఒక రెండు ఫ్రిల్ అనేది ఎక్స్ట్రా వస్తుంది కదా, దానికోసమే ఈ జాయింట్ అనేది పెట్టానండి. దీనికి కూడా ఇలా జాయిన్ చేసిన తర్వాత పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకోండి. మన వీడియో చూస్తున్నారు కానీ చాలా వరకు లైక్ చేయట్లేదండి. మీరు లైక్ ఇచ్చారంటే ఆ లైక్ లైక్లు రావడం వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. అలానే మాకు కూడా మరిన్ని వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. చూసుకోండి, ఇది ఉల్టా సీదా అనేది చూసుకొని మనం సీదాలోనే ఈ పీస్ అనేది పైన పెట్టి జాయిన్ చేస్తే ఈ ఖర్చు అనేది ఉల్టాకి వెళ్ళిపోతుంది. ఇలా దీనికి కూడా రెండు సైడ్ల ఈ కిస్తాలు అనేది జాయిన్ చేసుకోండి.
చాలా ఈజీ అండి ప్యాంట్ అనేది, చూడ్డానికి లుక్ ఉంటుంది. మనకు ఫిట్టింగ్ కూడా ఎంత లావు వాళ్ళకైనా నీట్ నీట్గా వాళ్ళకి కావాల్సినంత సైజులో ఫిట్టింగ్ ఇవ్వగలం ఇలా జాయిన్ చేసామంటే. ఇందులో కంటెంట్ ఉందంటే కంపల్సరీ లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ల వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది, వాళ్ళకు నేర్చుకునే అవకాశం అనేది వస్తుంది కదా. అలానే మాకు కూడా సపోర్ట్గా ఉంటుందండి లైక్ ఇవ్వడం వల్ల. ఇలా రెండు పీసెస్ రెండు వాటికి కిస్తాలు అనేది జాయిన్ చేసాం కదా. జాయిన్ చేసిన తర్వాత కింద కాల్ దగ్గర వచ్చేసి మనము బకరంతో ఫినిషింగ్ ఇచ్చుకోవాలి. ఈ బకరం ఎందుకు వేస్తామంటే ఇది స్టిఫ్గా ఉంటుంది కదా, మనకి వేసుకున్నప్పుడు ఇది కాళ్ళ కిందకనే జారకుండా ఉంటుందండి. అలానే ప్యాంట్ కూడా లుక్ ఉంటుంది. ఇలా బకరం వేసి కింద స్టిచ్ చేసామంటే స్టిఫ్గా ఉంటుంది. ఇది వచ్చేసి వన్ ఇంచ్ వెడల్పు ఉండేలాగా కట్ చేశానండి బకరంని. ఈ బకరంని ఇక్కడ పెట్టేసుకొని దీనిపైకి ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఇలా ఫోల్డ్ చేసి కుట్టండి. మన కింద కాళ్ళ దగ్గర ఒక టూ ఇంచెస్ అనేది ఎగస్ట్రా తీసాం కదా, టూ ఇంచెస్ ఎగస్ట్రా తీసామంటే హాఫ్ ఇంచు ఇలా బకరం మీదకి ఫోల్డ్ చేసి కుడతాము. వన్ ఇంచు మరొక ఫోల్డింగ్ చేస్తాం, మరొక హాఫ్ ఇంచు మిగిలిపోయింది కదా అనే డౌట్ రావచ్చు. ఇది వచ్చేసి ప్యాంటు నేప రెండు జాయిన్ చేయడానికి ఒక హాఫ్ ఇంచు క్లాత్ కావాలి కదా, దానికోసమే నేను మొత్తం టోటల్గా టూ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. కింద కాళ్ళ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెళ్తుంది, పైన నడుము దగ్గర జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచ్ వెళ్తుంది. ఇలా ఫోల్డ్ చేసి కుట్టిన తర్వాత మిడిల్లో మీరు ఒక రెండు మూడు స్టిచ్చెస్ అనేది వేసుకోండి. ప్యాంట్ అనేది నీట్గా ఉంటుంది ఇలా వేయడం వల్ల. నేను మొత్తము జాయిన్ చేసిన కుట్టు కాకుండా మూడు కుట్లు అనేది వేసానండి. అది మీ ఇష్టం, ఎన్ని కుట్లైనా వేసుకోండి. స్ట్రైట్గా అయినా వేయచ్చు, లేదంటే దీన్ని ఇలా డిజైన్ లాగా కరువు షేప్లో కూడా వేస్తారండి. నేనైతే స్ట్రైట్ స్టిచ్చెస్ వేసాను. మీకు ఒకవేళ అలా కావాలనుకుంటే కమెంట్ చేయండి, నెక్స్ట్ ప్యాంటుకు నేను అలా చూపిస్తాను. ఈ విధంగా రెండో కాలుకు కూడా సేమ్ అదే విధంగానే బక్రం అనేది జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసాం కదా, చేసిన తర్వాత మిడిల్లో మనకి ఎన్ని స్టిచ్చెస్ కావాలంటే అన్ని స్టిచ్చెస్ అనేది వేసేసుకోవాలి. ఇలా మనకు కింద కాల్ పార్ట్ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి సైడ్ కిస్తా అనేది జాయిన్ చేసుకోవాలి. బ్యాక్ ఫ్రంట్ కిస్తాలు అనేది ఇలా ఒకదానిపైన ఒకటి వేసుకొని ఇలా జాయిన్ చేసుకోవాలి.
ఇలా నీట్గా కిస్తాలు అనేది జాయిన్ చేసాం కదా, దీనికి డబల్ స్టిచ్ చేసేసుకోండి. ఈ విధంగా డబల్ స్టిచ్ వేసిన తర్వాత దీనికి వచ్చేసి మనము పైన నేపాతోటి కలిపి ఫ్రిల్ అనేది పెట్టుకోవాలండి. ఇప్పుడు నేపా అనేది రెడీ చేసుకున్నాం. ఈ నేపా రెడీ చేసుకునే ముందుగా సెంటర్లో వచ్చేసి మనకు నాడా రావడం కోసం ఇక్కడ స్టిచ్ చేస్తున్నానండి. ఇక్కడ నాడా రావడం కోసం వన్ ఇంచ్ వెడల్పుతోటి ఒక టూ ఇంచెస్ వరకు ఇలా కిందకి స్టిచ్ చేశాను కదా, అక్కడ నుంచి ఇలా మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాను. అలానే కింద నుంచి కూడా ఈ వన్ ఇంచ్ వెడల్పుతోటి ఇక్కడికి వచ్చేసి ఇక్కడ మధ్యలో ఒక వన్ ఇంచ్ గ్యాప్ వదిలానండి. అక్కడ మనకి నాడా కట్టుకుంటాం కదా, నాడా రావడం కోసం ఓపెన్. ఇలా ఇక్కడ హోల్ ఉంది కదా, ఇందులో నుంచి మనకు నాడా అనేది వస్తుంది. ఇలా కుట్టిన తర్వాత ఈ రెండు మనం జాయిన్ చేసిన పీసెస్ ఉన్నాయి కదా, ఇది ఇటు సైడు అది అటు సైడ్ వచ్చేలాగా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఇలా వన్ ఇంచ్ వదిలాం కదా, హాఫ్ హాఫ్ ఇంచ్ తోటి ఇలా డబల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకోండి. మీకు ఇది పీసులు పోకుండా నీట్ ఫినిషింగ్ వస్తుంది ఇలా కుట్టడం వల్ల. ఇలా కుట్టేసాం కదా, ఇక్కడ చూడండి మనకి హోల్ అనేది ఇలా ఫోల్డ్ చేస్తే ఇక్కడ హోల్ వస్తుంది. ఇందులో నుంచి మనం నాడా అనేది కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి నేప నేప కింద పెట్టానండి. పైన వచ్చేసి ప్యాంట్ పెట్టేసుకొని ఇలా ఫ్రిల్ పెట్టేస్తున్నాను. ఈ ఫ్రిల్ వచ్చేసి ఒక సిక్స్ ఇంచెస్ వరకు ఇలా ప్లెయిన్గా సిక్స్ సెవెన్ ఇంచెస్ వరకు ప్లెయిన్గా వదిలానండి. వదిలేసి ఫ్రిల్ పెడుతున్నాను. చూడండి ఈ ప్యాంటుకు ఉంది కదా, ఇలా థైస్ మీద అటు ఇటు ఆ విధంగా వచ్చేలాగా ఫ్రిల్ అనేది పెట్టేస్తున్నాను. ఇలా వదిలిన తర్వాత ఇక్కడ నుంచి ఫ్రిల్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. అంటే ఇది మనకు బ్యాక్ ఫ్రంట్ ఉండదండి, ఓన్లీ థైస్ మీద మాత్రమే ఎన్ని ఫ్రిల్ వస్తే అన్ని వచ్చేలాగా పెట్టేసుకున్నాం. ఇది అనేది రేయన్ క్లాత్ అండి, చాలా బరువు ఉంది క్లాత్ అనేది, అందుకే ప్యాంట్ అనేది మిషన్ పైన ఆగుతలేదు, జారిపోతుంది. దీన్ని అడ్జస్ట్ చేసుకోవడానికే చికాకు వస్తుంది. ఇలా మనము ఇది వచ్చేసి సెంటర్కు మనం సెంటర్లో నేపా జాయిన్ చేసాం కదా, కిస్తా జాయిన్ చేసాం కదా, ఆ కిస్తా సెంటరు నేపా సెంటరు ఒక దగ్గరకు వచ్చేలాగా ఎంత క్లాత్ ఉంటే అంత క్లాత్ ఇలా ఫ్రిల్ పెడుతూ వెళ్ళాలి.
ఇది జాయిన్ చేసుకునేటప్పుడు నేను ఒక పొరపాటు అయ్యానండి. ఇక్కడ మనము కిస్తాలకు జాయింట్లు పెట్టాం కదా, ఆ జాయింట్ దగ్గరకు అన్నట్టు ఎండ్ చేశాను, కానీ మరొక రెండు ఫ్రిల్ అనేది పెట్టాలి. నేను అదే సెంటర్ అన్నట్లు కన్ఫ్యూజ్ అయ్యాను. మీరు అలా కాకండి, లేదంటే మీరు ఖర్చులు పెట్టుకోండి. ఈ ఖర్చుకి ఈ ఖర్చు రావాలన్నట్లు సిజర్ తోటి చిన్న కటింగ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సరిపోయిందండి నాకు కరెక్ట్గా. ఇలా సెంటర్ నేపా సెంటరు ప్యాంటు సెంటర్ ఒక దగ్గరకు వచ్చేలాగా ఫ్రిల్ పెట్టాను. ఆ తర్వాత వచ్చేసి ప్లెయిన్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్తున్నాను. అంటే మనకు బ్యాక్ ఫ్రంట్ ఫ్రిల్ ఉండదు, ఓన్లీ థైస్ మీదే ఉంటుంది కదా, అందుకోసం ఇక్కడ ప్లెయిన్ వదిలేసి మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాను ఈ విధంగా. అటు సైడ్ ఫ్రిల్ వచ్చేసి నాకు ఎదురుగా వచ్చేలాగా పెట్టాను కదా, ఇటు సైడ్ ఫ్రిల్ వచ్చేసి నాకు ఆపోజిట్లో వచ్చేలాగా పెట్టేస్తున్నాను. ఇలా అంటే మనకి ఒకటి మన సైడు ఒకటి మనకు ఆపోజిట్ సైడ్ పెట్టామంటే ఆ ఫ్రిల్ వచ్చేసి దానికి ఇది ఎదురుగా దీనికి అది ఎదురుగా వచ్చేలాగా వస్తుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి. కొందరు రన్నింగ్ స్టిచ్ వేసుకుంటూ వెళ్తారు, కానీ ప్యాంట్ వేసుకున్నప్పుడు అంత కంఫర్ట్గా ఉండదు కాబట్టి ఎదురెదురుగా వచ్చేలాగా ఇలా ఫ్రిల్ అనేది పెట్టేసుకోండి. మన ప్యాంట్ వేసుకున్నప్పుడు మనకి కంఫర్ట్గా ఉంటుందండి. అలా కాకుండా రన్నింగ్ పెట్టారంటే ఒకే సైడ్ ప్యాంట్ లాక్కపోయినట్లు అవుతుంది. ఇలా ఎదురెదురుగా పెట్టారంటే మీకు కంఫర్ట్ అనేది మంచిగా వస్తుంది. వేసుకున్నప్పుడు అది ఆ కంఫర్ట్ ఫీలింగ్ అనేది చాలా బాగుంటుందండి. కాబట్టి ప్యాంట్కి ఎప్పుడైనా సరే ఫ్రిల్ పెట్టారంటే సగం వరకు ఇలా పెట్టండి, సగం వరకు దానికి ఎదురుగా పెట్టండి. ఇలా పెట్టేస్తేనే మనకి నీట్గా కుదురుతుంది. చూసారు కదా, ఇలా నీట్గా మొత్తం ఫ్రిల్ పెట్టేసాం కదా. పెట్టిన తర్వాత దీన్ని ఇలా ఓపెన్ చేసుకొని మళ్ళీ తర్వాత వచ్చేసి నేపా పైనుంచి ఒక కుట్టు వేయండి. మనం లోపల ఫ్రిల్కి ఒక కుట్టు వేసాం కదా, పైనుంచి కూడా ఒక కుట్టు వేసామంటే మనకి ఇది మన ప్యాంట్ ఉన్నన్ని రోజులు స్టిచ్చెస్ అనేది విడిపోకుండా ఉంటాయి పై కుట్టు వేయడం వల్ల. చూసారు కదా ఫ్రిల్ అనేది ఎంత చక్కగా వచ్చిందో. ఈ విధంగా రావాలి. ఇలా నీట్గా మనకైతే మామూలుగా అయితే నాలుగైదు ఫ్రిల్ కంటే రావండి. ఈ జాయింట్ పెట్టుకోవడం వల్ల మనకి మనకి మరీ రెండు మూడు స్టిచ్ ఫ్రిల్స్ అనేది ఎక్స్ట్రా వచ్చాయి, లూజ్ కూడా వస్తుంది. చూడండి మొత్తం ఫ్రిల్ అనేది ఎన్ని వచ్చాయో. మొత్తం ఇలా ఫ్రిల్ పెట్టిన తర్వాత సైడ్ జాయింట్ అనేది చేసుకుంటున్నాను అండి. కొందరు వచ్చేసి నేప కుట్టిన తర్వాత రౌండింగ్ మీద ఫ్రిల్ పెడతారు. అలా పెట్టాలంటే చికాగ్గా ఉంటుందండి. కాబట్టి నేను ఈ విధంగా పెట్టేసుకుంటాను. తర్వాత సైడు కిస్తా ఉంటుంది కదా, ఆ కిస్తాను అనేది జాయిన్ చేసుకున్నాను.
ఇలా కిస్తా జాయిన్ చేసిన తర్వాత మనం కింద చివర కాల్ దగ్గర ఉంది కదా, ఆ కాల్ దగ్గర నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకురావాలి. ఇక్కడ వచ్చేసి మనము వన్ ఇంచ్ అనేది ఖర్చు పెట్టుకున్నాం కదా, ఎక్స్ట్రా ఖర్చు ఆరున్నర ఉంటే ఏడున్నర వేసుకున్నాం కదా, ఆరున్నర దగ్గరికి ఇలా మార్కింగ్ వేసుకొని కింద రఫ్ ఇచ్చుకోండి. కింద వన్ ఇంచ్ పెట్టామండి, పైకి వచ్చే కొద్దీ మనము ఖర్చు అనేది తగ్గిస్తూ రావాలి, ఎందుకంటే కిస్తా దగ్గర పట్టేసినట్లు అవుతుంది ఖర్చు ఎక్కువగా ఉంటే. కాబట్టి పైకి వచ్చే కొద్దీ కొంచెం తగ్గిస్తూ రండి. ఈ విధంగా వేసాం కదా. ఈ విధంగా వేసిన తర్వాత చూసుకోండి, ఇక్కడ మన ఖర్చు ఎంత ఉంది, హాఫ్ ఇంచ్ ఉందండి ఎక్స్ట్రా కిస్తా దగ్గర. ఈ హాఫ్ ఇంచు ఖర్చు కవర్ అయ్యేలాగా ఇలా కుట్టి సైడ్ వెళ్ళిపోండి. ఇలానే మనము కింది మీదికి కుట్టామంటే మన కాలు ఎగుడు దిగుడు అనేది ఉండొచ్చు కదా, కాబట్టి అటు సైడ్ది సెంటర్ కుట్టుకొని ఇటు సైడ్ కూడా సెంటర్కు వేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా వన్ ఇంచ్ ఖర్చు పెట్టేసుకొని ఈ విధంగా కింద నుంచి పైదాకా ఇలా కుడుతూ వెళ్ళండి. ఇలా కుట్టేటప్పుడు మనకి కిస్తా అనేది సమానంగా రావాలండి సెంటరు. చూసారు కదా, మనకు సమానంగా వచ్చింది. ఇక్కడ కూడా సైడ్ వెళ్ళిపోండి. ఫస్ట్ కుట్టు అనేది ఏ దానికి అది విడివిడిగా కిస్తా వరకు కుట్టేసి, రెండో స్టిచ్ వచ్చేసి ఈ చివర కాలు నుంచి ఆ చివర కాలు వరకు వేసుకోవచ్చండి. ఫస్ట్ది వచ్చేసి మనం అలా ఎందుకు వేస్తామంటే ఎగుడు దిగుడు ఏమైనా వచ్చే ఛాన్స్ ఉంటుంది, సర్దుకోవడానికి వీలుంటుంది అన్నట్లుగా వేస్తాము. అది ఓకే అన్నప్పుడు రెండో స్టిచ్ వచ్చేసి ఈ చివర కాలు నుంచి ఆ చివర కాలు వరకు ఇలా పూర్తిగా స్టిచ్ వేసుకోవచ్చు. చూడండి, మనకు ప్యాంట్ అనేది రెడీ అయింది కదా. తర్వాత వచ్చేసి మనం పైన నేపా దగ్గర మనం నాడ ఎక్కించుకోవడానికి ఫోల్డింగ్ పెట్టలేదు కదా, అది కూడా ఇప్పుడు వేసేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి నాడ ఎక్కించుకోవడానికి మనము ఫోల్డింగ్ మనం టూ ఇంచెస్ తీసాం కదా ఎక్స్ట్రాగా, ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది వేస్తున్నా అండి. మరొక హాఫ్ ఇంచు నేపా జాయింటింగ్కి వెళ్తుంది. పైన నేపా పార్ట్కు టూ ఇంచెస్ తీసాము, కింద కాళ్ళ దగ్గర టూ ఇంచెస్ తీసాము కదా, కాళ్ళ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచు వాడుకున్నాము, నేపా దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచు వాడుతున్నాము. మరి హాఫ్ హాఫ్ ఇంచ్ ఏమైందంటే మన ప్యాంటు అలానే నేపా జాయిన్ చేయడానికి హాఫ్ హాఫ్ ఇంచ్ వెళ్తుంది కదా, దానికి సరిపోతుంది. దానికోసమే టూ టూ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం. ఇది వచ్చేసి నాకు కింది దారం అనేది కరెక్ట్గా రావట్లేదండి, అంతా ఇలా దారంని వదిలేస్తుంది అప్పుడప్పుడు, ఇలా చేస్తుంది కదా మిషను. దాన్ని రిపేర్ చేసుకోవాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. నేను ఈ ప్యాంటు కుట్టిన తర్వాత చూడాలండి. ఈ విధంగా one and half inch folding పెడుతూ కుట్టుకోవాలి. ఇలా కుట్టేటప్పుడు మనం ఒక టూ ఇంచెస్ వరకు వదిలే, సారీ అండి ఇది వదలాల్సిన అవసరం లేదు, మన ఎలాస్టిక్ అయితే వదులుతాం. ఇది ఫుల్గా కుట్టేసుకోండి. ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చుతోటి టోటల్గా ఫోల్డ్ చేసి కుట్టేసేయండి.
ఇలా మొత్తం స్టిచ్ చేసుకున్నాం కదా. స్టిచ్ చేసిన తర్వాత దీనికి నాడా కుట్టి మనం ఓపెన్ వదిలాం కదా ఒక దగ్గర స్టార్టింగ్లో నా నేపా కుట్టేటప్పుడు, అక్కడ మనం నాడా ఎక్కించేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకు ప్యాంట్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, సైడ్ ఫ్రిల్ అనేది చాలా వచ్చాయి, లూజ్ కూడా మనకు మంచిగా వచ్చింది. ఇలా లావుగున్న వాళ్ళు ఎవరైనా సరే ప్యాంటు కుట్టమంటే ఈ విధంగా సైడ్ జాయిన్ చేసుకోండి, మీకు వాళ్ళకి సరిపడా లూజ్ అనేది వచ్చేస్తుంది. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ఆల్ అనే బటన్ని ఆన్లో ఉంచుకోండి. వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ప్రతి వీడియో మిస్ కాకుండా చూడొచ్చు మన ఛానల్లో. ఇప్పుడు వచ్చేసి ప్యాంట్ రెడీ అయిపోయింది కదా, దానికి నాడా అనేది స్టిచ్ చేసుకున్నాం. ఈ నాడా వచ్చేసి మనం నేపా లూజ్ కంటే ఒక సిక్స్ ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకోండి. మనం నాడా కట్టుకున్నప్పుడు లోపలికి వెళ్ళిపోకుండా ఉంటుందండి ఎక్స్ట్రా ఉంటే. దీన్ని వచ్చేసి ఇలా డబల్ ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ చేస్తున్నాను. మన ఛానల్లో బ్లౌజ్ వీడియోస్ చాలా ఉన్నాయండి. మీకు ఏ డౌట్ ఉన్నా కానీ ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. లేదు అవన్నీ చెక్ చేసుకోవడం కష్టం అనుకుంటే మీకు ఏ సైజ్ బ్లౌజు స్టిచ్చింగ్ కావాలి కానీ కటింగ్ కావాలన్నా కమెంట్ చేయండి. బ్లౌజ్.